नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఒకళ్ళు మొక్కలు మాట్లాడారు కసిరి. స్టార్ట్.
రాజన్న సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. నవంబర్ పద్దెనిమిది తారీఖున ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఐదు అంశాలపై ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ కలెక్టర్ కలెక్టర్ ద్వారా వినతి పత్రం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం జరిగింది. కానీ ప్రభుత్వం స్పందించని కారణంగా మొన్న పదిహేను రోజుల క్రితం ధర్నా చేసినాము. మరి నిన్నటి నుండి దీక్ష నిరాహార రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి పేద ప్రజలు ఎదుర్కొన్నటువంటి ముఖ్య అంశాలు ఈ ఐదు అంశాలపైన విద్య, వైద్యం, ఉపాధి ఉపాధి భూమి, ఇల్లు ఈ అంశాలపైన గవర్నమెంట్ స్పందిస్తలేదు కనుక మేము సిరిసిల్ల జిల్లా కేంద్రంలో నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. ప్రజలందరూ తెలుసుకోవాలి, గవర్నమెంట్ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా పేద ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు వీన్నే మేము పోరాటం చేస్తున్నాం. ప్రజలు గుర్తించాలి, తప్పకుండా ఆదరించాలని చెప్పి మేము కోరుకుంటూ జై భీమ్, జై భారత రాజ్యం.
ఇంకెవరన్నా మేడం మాట్లాడు
అందరికీ జై భీమ్. నా పేరు పరమేశ్వరి. ఆ, మాట్లాడనా?
మాట్లాడు.
మళ్ళీ స్టార్ట్ అయింది.
స్టార్ట్ చేసిన మాట్లాడమ్మా రన్నింగ్.
అందరికీ జై భీమ్. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఓ పద్దెనిమిదవ తారీఖు నాడు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఎందుకు అనగా ఒక వ్యక్తికి కనీస అవసరాలు భూమి, ఇల్లు, విద్య, వైద్యము ఇలాంటి ఒక కనీస ఐదు అంశాలపైన ఆ, ఆ, కనీస అవసరాలు కల్పించాలని రిప్రజెంటేషన్ ఇచ్చాము. దానికోసము గవర్నమెంట్ ఇంతవరకు చర్య తీసుకోలేదు. భారత రాజ్యాంగ మూలపు మూలపీఠిక ప్రకారము ఒక వ్యక్తికి ఒక ఎకరం భూమి, ఇల్లు అంటే మన దేశంలో ఎలా ఉంది అంటే మన రాష్ట్రంలో డబ్బున్న వాళ్ళకి ఒక వైద్యము, డబ్బున్న వాళ్ళకి ఒక చదువు, లేని వాళ్ళకి ఒక చదువు, ఒక వైద్యం ఉంది. అందరం ఒకే విద్య, ఒకే వైద్యం ఉండి, చేతి నిండా పని ఉండి, ఖచ్చితంగా భూమి, ఇల్లు ఉండాలని కనీస అవసరాల కోసం మేము ఈ రిలే నిరాహార దీక్ష ప్రోగ్రాం చేస్తున్నాము. దీనిని గవర్నమెంట్ ఖచ్చితంగా చూడాలని కోరుకుంటున్నాము.
ఇంకెవరన్నా మాట్లాడతారా?
అరే మాట్లాడు.
అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ రోజు రెండవ రోజు. గత నెల నవంబర్ పద్దెనిమిదిన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్య విషయం ఐదు డిమాండ్ల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలందరికీ ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే ఐదు అంశాల మీద ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అప్ప అప్పటి నుండి గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్పందన లేని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఈ గవర్నమెంట్ ఆరు పథకాలను తీసుకొచ్చింది. ఆరు పథకాలు కాకుండా ఈ కనీస మానవ హక్కులకు మానవ మానవులకు మానవులకు సంబంధించిన ఐదు హక్కులను ఈ గవర్నమెంటు అమలు చేస్తే బాగుంటుందని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఐదు డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. దీనిపై స్పందించని కారణంగా పెద్ద ఎత్తున రిలే అమరణ రాబోయే రోజులలో రిలే ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని చెప్పి మా అధినాయకులు హెచ్చరించడం జరిగింది. జై భీమ్.